హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ maddela venkat village wala. మనకు group two and group third పోస్టుల పెంపు కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ నెల ఇరవయో తారీఖున చలో ఇందిరా పార్కు ప్రోగ్రాం ఉంది కాబట్టి ఈ ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ప్రతి ప్రతి ఒక్కరూ కదిలి రావాలి. ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలి. ఒక్కరోజే కదా, అందరం ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటే రోజు, ఒక్కరోజు మన టైం ఇవ్వలేకపోతే ఇంకా మన సమాజానికి ఏం టైం ఇస్తాము? ఒక్కసారి ఆలోచించండి. ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కనీసం మా ఒక్కరోజైనా సక్సెస్ఫుల్గా పాల్గొనండి. అదేవిధంగా మనకు ఎమ్మెల్సీగా రీసెంట్గా గెలిచిన తీన్మార్ మల్లన్న ఉద్యోగుల పక్షాన నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తారని శాసన మండలికి మనం పంపించినాం. ఈ తీన్మార్ మల్లన్న ఎక్కడ పోయిండు? అసలు తీన్మార్ మల్లన్న దీని గురించి ఎందుకు మాట్లాడతలేడు? ఈ పోస్టుల పెంపు కోసం తీన్మార్ మల్లన్న ఎందుకు మాట్లాడతలేడు? ఈ తీన్మార్ మల్లన్న అసలు ఈ సమస్యలను చూసి పారిపోయాడా? ఒక్కసారి ఆలోచించాలండి. ఎందుకంటే మనం గెలిపించుకున్నాం కదా, గెలిపించిన తీన్మార్ మల్లన్న ఎటు పోయిండు? మంత్రులు, అదేవిధంగా మన శాసన మండలి చైర్మన్ అందరికీ వినతి పత్రం ఇస్తున్నాం. ఈ తీన్మార్ మల్లన్న ఎక్కడ పారిపోయిండు? తీన్మార్ మల్లన్న ఎక్కడ ఉన్నా కానీ ఈ పోస్టుల పెంపు కోసం నిరుద్యోగుల పక్షాన ముందుకు నిలిచి ఈ గవర్నమెంట్ మెడలు వంపే వంపే విధంగా మా నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పైన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ కామెంట్ చేయండి.